మాతృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine ఇది నా సెల్ నెంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయల్లోనూ చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయటం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది, చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు, మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా తులారాశితో ప్రారంభం చేద్దాం. ఎందుకని అంటే కన్యా రాశి నుండి తులారాశిలో ప్రవేశించారు కాబట్టి రవి సూర్య భగవానుడు ఇక్కడ తులారాశితోటే మనం ప్రారంభం చేద్దాం. ఈ తులారాశిలో అంటే జన్మంలో ఉన్నట్టయితే ఇక్కడ చేసేటటువంటిది ఏంటి అంటే రవి జన్మంలో ప్రవేశించి ఇక్కడ నెల రోజులు ఉన్న కాలంలో మీకు వచ్చే ఫలితం ఆయన వలన, నవగ్రహాల వల్ల తొమ్మిది రకాల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ కేవలం మనము ఈ సూర్యుడి వలన వచ్చేటటువంటి ఫలితాలు మాత్రమే మనం చెప్పుకోబోతున్నాం. ఇక్కడ మీరు తీసుకున్నట్టయితే శాస్త్రం ఏం చెప్తోందంటే దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతేరవౌ చంద్రరాశి గతి అన్నట్టయితే మీకు జన్మ జన్మరాశి అని అంటాం అనమాట గోచారంలో. అర్థమైంది కదండి. ఈ జన్మరాశి అనేటటువంటిది గోచార రీత్యా, లగ్నాత్తు చెప్పుకునేటటువంటిది జాతక రీత్యా అవుతుంది. కాబట్టి ఈ జన్మంలోనే రవి ఉన్నాడు కాబట్టి ఇక్కడ మనకి ఇక్కడ దీనివల్ల ఫలితం ఏంటంటే దేహాతి, శరీరంలో దేహమునందు రోగం ఏమండి, దేహాతి చిత్త సంతాప, మనోవిచారం. చిత్తం అంటే మనస్సు, సంతాప అంటే బాధ, విచారం, మనోవిచారం. అట్లాగే కాలాతిక్రమ భోజనం, కాలాన్ని అతిక్రమించి భోజనం. మంచి టైంకి మనకి పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో భోజనం బాగా ఆకలిస్తూ ఉంటుంది. ఆ టైంకి మనం ఏదో పనిలో ఉండటమో, భోజనం దొరకకపోవటమో, ఏదో ప్రయాణంలో ఉండిపోవటం ఏదో జరుగుతుంది. అది తర్వాత మనకి భోజనం చేయడానికి తగి తగిన సమయం ఎప్పుడు కుదురుతుంది అన్నట్టయితే మూడు గంటలకో నాలుగు గంటలకో, అప్పుడు ఆకలి ఉండదు. అలా అని చెప్పేసి మానేయలేము. ఆకలి వేసిన తర్వాత కొంత సమయం తర్వాత ఆకలి చనిపోతుందండి. మళ్ళీ రాత్రి ఆ సమయం భోజన సమయం వచ్చేటప్పుడు దాకా మనకి ఆకలి వేయదు, నీరసం వస్తుంది కానీ ఆకలి వేయదు. ఆ విధంగా కాలాతిక్రమించి భోజనం చేయడం అవుతుంది, తద్వారా నీరసం కూడా వస్తుంది. అర్థమైంది కదండి. బంధుమిత్ర సుహృద్వేష, బంధువులు మిత్రులు వీళ్ళందరూ కూడా మన పరివారం వాళ్ళందరూ కూడా మనతోటి కలహాలు చేస్తూ ద్వేషిస్తూ ఉంటారు. ఆ కారణంగా కావండి, కారణం కానివ్వండి, మొత్తం మీద వాళ్ళందరూ కూడా మనల్ని ద్వేషిస్తూ ఉంటారు ఈ నెల రోజులు. ఎప్పుడు అంటే చంద్రరాశి గతౌ అంటే జన్మరాశిలో, అంటే ఈ తులలోనే రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఈ విధమైన ఫలితాలు ఉంటాయన్నమాట. అర్థమైంది కదండి. ఈ విధమైన ఫలితాలన్నీ వస్తుంటాయి. కాబట్టి మనం నిత్యము కూడా నవగ్రహ జపం అనేటటువంటి మన పూజలో ఒక భాగం అంతే, ఖచ్చితంగా చేసుకోండి. ఇటువంటి చిన్న చిన్న ఇది ఒక నెల రోజుల కార్యక్రమమే. ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాలలో అంటే రవి మహాదశ లాంటి అంటే జాతక రీత్యా అవి అనుకూలత లేకపోతే తప్పకుండా పరిష్కారాలు కొంచెం గట్టిగా చేసుకోవాల్సి వస్తుంది. ఇటువంటి చిన్నవే కాబట్టి రోజు ఇంటి దగ్గర మనం చేసుకునేటటువంటిది, లేదా ఆదిత్య హృదయం, సూర్య నమస్కారాలు ఇవన్నీ చేసేటటువంటి అలవాటు కనుక ఉన్నట్టయితే సరిపోతుంది. ఈ విధమైన ఫలితాలను చేసుకోండి. ఈ సూర్యుని వల్ల సంక్రమించినటువంటి దోషాలు ఏవైనా ఉన్నట్టయితే పోతాయి. ఓకేనండి. శుభం భూయాత్.